నమస్తే, JANABHERI NEWS కి స్వాగతం. నేను పుష్ప. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే వెంకటే గౌడ అసత్యపు ఆరోపణలను ఖండించడంతో పాటు స్థానిక కాశీ విశ్వేశ్వర ఆలయంలో ప్రమాణం పేరుతో ఆయన ఆడిన డ్రామాను ప్రజలకు వివరించడంతో పాటు ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. గత ఎన్నికల సమయంలో బహిరంగ సమావేశంలో ప్రజలకు గుప్పించిన హామీల అమలుపై సత్య ప్రమాణానికి సిద్ధమా అంటూ వారు ఈ సందర్భంగా నిలదీశారు. ఈ కార్యక్రమంలో పలమనేరు పట్టణ అధ్యక్షులు కుట్టి, ప్రధాన కార్యదర్శి గిరిబాబులు ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజు మా తెలుగుదేశం పార్టీ ప్రజాగళం పేరుతో పలమనేరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం ఆ సభను విజయవంతం చేయని ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అది చూసేసి మన గౌరవ శాసనసభ్యులు పలమనేరు శాసనసభ్యులు వెంకటే గౌడ్ గారు నిన్న పిచ్చెక్కిపోయి ఏదేదో ప్రేలాపనలు పేలినాడు. ఆయన తట్టుకునే కళ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు ఆయన గురించి నిజాలు మాట్లాడుతూ ఉంటే ఆయన తట్టుకోలేక ఆయన ఏం మాట్లాడతారో తత్తరపాటుతో వాళ్ళంతా చెమట పట్టి ఆయన నిన్న ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఏం ప్రెస్ మీట్ అంటే, వాళ్ళంతా అబద్ధాలు చెప్పినారు, నా చరిత్రలో జైలు అన్న మీటింగ్ పెట్టినారా? జైలులో మీటింగ్ పెట్టకూడదని ఎక్కడన్నా రాజ్యాంగంలో రాసిందా? ఆయన గతంలో ఇక్కడ పలమనేరులో మీటింగ్ పెట్టినారు. ఎవరు జగన్మోహన్ రెడ్డి పలమనేరుకు వచ్చిన తర్వాత ఒక మీటింగ్ పెట్టేసి ఆయన ఏం హామీలు ఇచ్చినాడంటే అంత ఉత్తుత్తి హామీలు.
ప్రాజెక్టు కోసం భూములు కోల్పోయిన ప్రతి రైతుకు నష్టపరిహారం కట్టిస్తాం. పొలంలో టమాటా రైతుల కోసం కోల్డ్ స్టోరేజ్ స్థాపిస్తాం. మరో చెల్లిపేట రెవెన్యూ గ్రామాల్లో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేస్తాం. నియోజకవర్గాల్లో ఉన్నటువంటి సమస్యలు దశాబ్దాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి మారిన ఏనుగుల సమస్య మనం అధికారంలో రాగానే పక్క రాష్ట్రాలు కర్ణాటకలో కానీ తమిళనాడు రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలతో మాట్లాడి ఆ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం. పలమనేరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి రైతులు గుండెకు కిలోకి ఇన్సెంటివ్ 50 రూపాయలు.
పట్టు రైతులకి కేజీకి 25 రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తామని చెప్పినారు. ఏ రోజైనా పట్టు రైతుల గురించి నువ్వు నోరు తెరిచిన పాపాన పోయిందా అని నేను అడుగుతున్నాము. ఏనుగులు బెడద ఈ రోజుకి మన నేరుగా పలమనేరు పట్టణ మున్సిపాలిటీలోకి వచ్చేసినాయి బొమ్మతోటి చెరువులకి గుంపులు గుంపులుగా. ఏ రోజైనా తమిళనాడు కర్ణాటకలో నువ్వు మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా అని చెప్తున్నాయి. ఈ ఉత్తుత్తి హామీలు ఇచ్చేసి చెరువు సుందరీకరణ చేస్తారంట.
అధికారం మీకు ఇచ్చినప్పుడు అభివృద్ధి కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు చేయలేదు కాబట్టే దాన్ని వేలెత్తి చూపడం జరిగింది. వాస్తవంగా ప్రమాణం చేయాలి అంటే కోర్టు ముందుండే జాగా మీద ప్రమాణం చేయాలి. అంతేకాకుండా ఈరోజు శివాలయంలో సంఘటన పైన ఎలక్షన్ కమిషన్కి అధికారులకు సుమోటోగా చర్యలు తీసుకోవాలనేసి అధికారులు మేము ఫిర్యాదు చేస్తున్నాము. ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా హిందూ దేవాలయంలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఎన్నికల కోడ్ నిబంధనలను ఉల్లంఘించడము, గుంపులు గుంపులుగా వెళ్ళి అక్కడ ప్రమాణాలు చేయడము, ఇవన్నీ కోడ్ని ఉల్లంఘించినట్టు అవుతుంది. జాకీలు వేసినా లేవేది కాదు, జాకీలే అవసరం లేదు, ఆల్రెడీ ఏడో ఉన్నాం చూసారు నిన్న. కనీసం సింగిల్ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా జనసంద్రం చూసారు. మీలాగా డబ్బు వేసి జనాల్ని బస్సులు పెట్టి డ్వాక్రా సంఘాలని భయపెట్టి మీరు రాకపోతే పెన్షన్ తీయేస్తాము, లేకుంటే ఇంకోటి తీయేస్తాము, ఇల్లు తీయేస్తాము అని రకరకాలుగా భయపెట్టి మీరు జనాన్ని పిలిపించుకోవాలేమో. కానీ మా తెలుగుదేశం పార్టీ ఈరోజు నిన్న చూసిన ప్రోగ్రాంకి ఏ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా అమరన్న గారి మీద, చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో వచ్చిన ప్రజలు అనేసి తెలియజేసుకుంటూ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మీ పార్టీని మిమ్మల్ని బంగాళాఖాతంలో కలపడం గ్యారంటీ, తెలుగుదేశం పార్టీని పలమనేరులో ఎగరవేయడం గ్యారంటీ అనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై.